హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మా అమ్మగారు చేసే గుడ్డు పులుసు భలే ఉంటుందండి. పులుసు పెట్టేటప్పుడు ఇది వేసి చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అలాగే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఎలా పెట్టుకోవాలి గుడ్డు పులుసు చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. నేను 5 ఉల్లిపాయలు వేశాను. హాఫ్ కేజీ వరకు ఉంటాయండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఉల్లిపాయల్ని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదు, అప్పుడు స్వీట్ వస్తుంది కూర అనేది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక చిన్న స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత రాళ్ళుప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు కారం 3 స్పూన్లు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా 1-2 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసి పోస్తున్నానండి. ఇలా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత పులుసు మరుగుతున్నప్పుడు ఉడికించుకున్న గుడ్లు వేసుకోవాలండి. ఎగ్స్ అనేది మీ ఇష్టం అండి, ఎన్నైనా కానీ వేసుకోవచ్చు. వేసేటప్పుడు కొంచెం చాక్ తోటి ఘాటు పెట్టి ఎగ్స్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసేసి 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యి పులుసు కూడా బాగా చిక్కపడింది. చాలా చాలా బాగుంటుందండి. ఈ గుడ్డు పులుసు విధానం మా విజయవాడలో చేసే పద్ధతి మీకు చూపించానండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఇదేనండి, కొంచెం బెల్లం వేస్తారు మా అమ్మగారు, చాలా బాగుంటుంది. పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది బెల్లం వేయటం వల్ల. గుడ్డు కూడా తినేటప్పుడు భలే టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఎగ్ కర్రీస్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎవరైనా చూడని వారుంటే ఒకసారి చెక్ చేయండి, అవి కూడా చాలా బాగుంటాయి. నేను చేసి చూపించిన గుడ్డు పులుసు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.